నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈ రోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లను ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. వాస్తవానికి ఏంటంటే చాలా రోజులుగా దేశంలో కులగణన జరగాలని చెప్పేసి చాలా దిక్కుల చాలా వ్యక్తులు పోరాటం చేస్తారు. అందులో తెలంగాణలో భాగంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాన్ని అమలు చేసింది, కులగణన కూడా చేసింది. ఎందుకంటే అది ఉట్టిగానే చేయలేదు, నాలుగు గోడల మధ్యలో కూర్చొని చేయలేదు. ఎంతో మందిని వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఏ కులాలు ఏమి ఎంతమంది ఉన్నాయని చెప్పేసి ప్రత్యక్షంగా పోయి చేసింది. ఈ రోజు కూడా కేంద్రం కూడా కులగణన చేస్తామని చెప్పేసి ఆ నిన్న మంత్రివర్గ సమావేశంలో తెలిసిందని చెప్పేసి అంటారు. ఆ పేపర్లో సంబంధించిన వార్త ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే ఇది కులగణన ఇంతవరకు జరగలేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు కులగణన అనేది జరగలేదు. గతంలో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కులగణన అనేది చేసిండ్రు. ఆ ఆ తర్వాత కులగణన అనేది ప్రసక్తే లేకుండా పోయింది. ఆ కులగణను పట్టించుకున్న దాఖలాలు లేకుండా పోయినాయి. కానీ ఈ రోజు మాత్రం కులగణన మీద ప్రతి ఒక్కరు మాట్లాడుకోవాల్సిన సందర్భం ఆ ఏర్పడ్డది, అది జరుగుతా ఉన్నది. అదొక విషయం చూసుకుంటే కులాల లెక్క పక్కగా అమలు చేయాల్సిన సందర్భం ఉంటది. ఆ కులాల లెక్క ఏ విధంగా ఉంటుందో చూద్దాం. స్వతంత్ర భారత తొలి కులగణన కేంద్రంపై బ్రిటిష్ హయాంలో జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు కులగణన అనేది ఆలోచన చేయలేదు. కానీ గతంలో బ్రిటిష్ ప్రభుత్వం హయాంలో మాత్రం కులగణన అనేది జరిగింది. తర్వాత కులగణన అనేది ప్రస్తావన జరగలేదు. బ్రిటిష్ హయాంలో జరిగిన లెక్కింపు ఆధునిక స్వతంత్ర భారత చరిత్రలో తొలిసారిగా కులగణనకు రంగం సిద్ధమైతుంది. ఆ ప్రతిపక్షాలు ఎంతో కాలంగా డిమాండ్ చేస్తున్న ఈ గణన ఎట్టకేలకు మోదీ ప్రభుత్వం ఆమోదించింది, అనుమతించింది. దీంతో కులగణన ద్వారా ఏ కులాలు ఎంతమంది ఉన్నారనేది తేలుతుంది. బ్రిటిష్ ఇండియాలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్ బ్రిటిష్ పరిపాలించిన కాలంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు కులాల వారీగా జనాభా గణన జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తొలిసారిగా చేపట్టిన జనాభా లెక్కలలో సొంతంగా బీసీ లెక్కలు తేల్చుకోవచ్చు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సూచించింది. కానీ అది చేయలే. ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి తొంభై ఒకటి ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం ఏమో కులగణన చేసింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడ్డటువంటి పార్టీ మాత్రం ఆ కులగణన అనేది చేయలే. చేయకపోవడం వల్ల ఏ ఎక్కడ రాష్ట్రాలు చేసుకోవచ్చు జనగణన చేస్తే అని చెప్పేసి ఆ జనగణన ఆధారంగానే ఆ రాష్ట్రాలకు సూచించింది. ఆరో శతాబ్దం తర్వాత మళ్ళీ ఇప్పుడు పలు పార్టీల డిమాండ్ నేపథ్యంలో ప్రభుత్వం కులగణన అంగీకరించింది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ బీహార్లో ఉన్న పార్టీ ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ కులగణన చేయాలని చెప్పేసి అంటారు. ఆ కులగణన చేస్తే రాజ్యాంగ ఫలాలు మాకు మా నిష్పత్తి ప్రకారంగా మాకు అందుతాయి, మా రిజర్వేషన్ ఫలాలు కూడా కులాల వారీగా తెలిసినప్పుడు ఏ ఈ పుట్టినటువంటి వాళ్ళు ఈ భూమి పైన ఎన్ని తలకాయలు ఉన్నాయో ఆ తలకాయలకు ఎంతెంత వాటా చెందుతుందో అనేది ఆ కులగణన ద్వారా తెలుస్తుంది. కాబట్టి కులగణన చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఇది జరుగుతూ ఉన్నది. మన తెలంగాణలో మాత్రం విశారదన్ మహారాజ్ అనే ఒక వ్యక్తి డిఎస్పి అనే ఒక ప్రోగ్రాం ద్వారా జనాభా లెక్కలు ఎప్పుడో స్వతంత్రానికి రాకముందు జనాభా సారి కులగణన అనేది చేసిర్రు. ఇక్కడ కూడా కులగణన చేసినప్పుడు మాత్రమే ఇది అందరికీ ఫలాలు అందుతాయని చెప్పేసి పాదయాత్రల ద్వారా ఊరు తిరిగి కూడా చెప్తా ఉన్నాడు. అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా చెప్తా ఉన్నారు. దీనిలో భాగంగానే ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో దాన్ని అమలు చేయడంలో ముందు వరుసలో ఉన్నదని చూడాల్సిన అవసరం ఉంటుంది. అసలు కుల గణన అంటే ఏంటో ఒకసారి చూసుకుంటే, జాతీయ జనాభా లెక్కలలో భాగంగా ప్రతి వ్యక్తి కులాన్ని పద్ధతి ప్రకారంగా అధికారులు గుర్తించి మన దేశంలో కులాలు అనేవి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కీలక పాత్ర పోషిస్తాయి. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినాయంటే ఈ కుల సంఘం దగ్గర పోదాం, ఈ కుల సంఘం దగ్గర పోదాం అనే ఆలోచన ఉంటుంది. మన దగ్గర ఉన్నటువంటి సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మొత్తం కులాల చుట్టే వ్యవస్థ ఆ ఉంటా ఉంటది. కులగణన అనేది ప్రాంతాల వారీగా ఆయా కులాల ప్రాతినిధ్యం, సామాజిక ఆర్థిక పరిస్థితులు, జనాభా పరమైన భాగస్వామ్యాన్ని నిర్ధారణ చేస్తాయి ఇవన్నీ సమాచారం ఉంటుంది. ఈ విధానాల సామర్థ్యం సామూహిక రిజర్వేషన్లకు నిర్ణయానికి, సామాజిక న్యాయం చేయడానికి ఉపయోగపడుతుంది. వాస్తవానికి ఈరోజు రిజర్వేషన్ ఫలాలు అందాలంటే మన తెలంగాణలో కూడా చూసుకుంటే మొన్న ఎస్సీ రిజర్వేషన్ జరగా ఎస్సీకి వర్గీకరణ జరగాల సందర్భంలో వాస్తవానికి వాళ్ళ జనాభా ప్రాతినిధ్యం ఎక్కువనే ఉన్నది. కాకపోతే కరోనా కాలం నుంచి ఇప్పటి వరకు మళ్ళీ జనాభా లెక్కలు చేయలేదు కాబట్టి వాళ్ళ నిష్పత్తి తగ్గిపోయింది. కాకపోతే ఈ కులాల వారీగా చూస్తే ఈ ఆ మూడు భాగాలు విభజించిండ్రు. ఆ మూడు భాగాలలో ఎవరికి ఎంత పర్సెంట్ అనేది తేల్చగలిగారు. ఇట్లాగే దేశం మొత్తంలో కూడా ఎవరి కులాలు ఎంతెంత ఉన్నాయి అనే దాని మీద చూస్తే వాళ్ళ పర్సెంటేజ్ ప్రకారంగా వాళ్ళ రిజర్వేషన్ ఫలాలు అందుతాయని చెప్పేసి కులగణన అనేది చేయాలని ప్రతి ఒక్క పార్టీ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ దీనికి చేస్తా ఉన్నారు. కానీ ఇంతవరకు ఎవరు చేసిన దాఖలాలు అయితే కనబడలేదు. మొట్టమొదటిసారిగా మన తెలంగాణలో జరిగింది. ఇప్పుడు మాత్రం దేశం మొత్తం చేస్తామని చెప్పేసి ఆ కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తా ఉన్నది. అయితే ఈ చరిత్ర ఎట్లున్నదంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరిగినటువంటి జనాభా లెక్కలలో కులగణన బ్రిటిష్ ప్రభుత్వము జరిపింది. ఈ లెక్కలు కులాల, మతాల, వృత్తుల పరంగా ప్రజల వివరాలు అందించాయి. దాని ద్వారా సంక్లిష్ట భారత సామాజిక నిర్మాణాన్ని అర్థం చేసుకునేందుకు ఈ పాలించడానికి వాడుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి స్వతంత్రం తర్వాత చరిత్రలో తొలిసారిగా చేపట్టిన కులగణన కులాల కులాల వారిగా చేపట్టవద్దని అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఎస్టీలకు లెక్క ఎస్సీ ఎస్టీలకే లెక్కలను తీయాలని ఆదేశించాడు. కులాల గణన వల్ల సమాజంలో విభజన జరుగుతుందని అప్పట్లో ఆయన భావించిండు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రాష్ట్రాలు సొంతంగా జనాభాలు సర్వేలు నిర్వహించి కులాల వారీగా లెక్కలు తీసుకోవచ్చని చెప్పి కేంద్రం అనుమతించింది. ఓబీసీ కులాల జాబితా రూపొందించిన ఆ రూపొందించుకోవచ్చని పేరు. దీనివల్ల ఎస్సీ ఎస్టీలే కాకుండా ఇతర కులాల వెనుకబడిన వారిని గుర్తించవచ్చని భావించింది. అయితే జాతీయ స్థాయిలో కులగణన చేపట్టడానికి కేంద్రం మాత్రం నిరాకరించింది. ఎందుకంటే మరి ఆ కులగణన చేస్తే మరి వాళ్ళ సీట్లు కదులుతాయి, వాళ్ళ వ్యవస్థ మొత్తం పోతుంది. కాబట్టి కులగణన చేయకుండా ఎన్ని సంవత్సరాలు వ్యవస్థ అనేది నడిపిండ్రు. ఇది మాత్రం కులగణన చేస్తాం అనేది ఒక నిర్ణయం తీసుకున్నదని చెప్పేసి అది వార్త ఇచ్చినది ఒకరు చూసుకుని, ఎందుకంటే శుభపరిణామంగా మనం చెప్పుకోవచ్చు. అది చూద్దాం. కులగణనకు ఓకే అని చెప్పేసి మనం చెప్తా ఉన్నాడు. తదుపరి జనాభా లెక్కల నిర్వహణతో పాటు కేంద్ర కేబినెట్ ఆమోద నిర్ణయం. ఎందుకంటే మొన్న కరోనా సమయం వచ్చిన తర్వాత కులగణన జనాభా లెక్కలు జరగలేదు కాబట్టి జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేయాలని చెప్పేసి ఆ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నది. అదే పరిణామాలు. కొన్ని రాష్ట్రాలు రాజకీయ కారణాలతో కుల లెక్కలు లెక్కలు తీశాయి. అవి అసమగ్రంగా ఇలాంటి వాటితో సమాజంలో సందేహాలు. ఈ నేపథ్యంలో కులగణన నిర్ణయం దేశంలోని సామాజిక ఐక్యత దెబ్బతినకుండా ఉండాలనేది లక్ష్యం. ఇందుకు కారణం కులాలకు కాంగ్రెస్ తొలి నుంచే వ్యతిరేకం. మేము జరిపే జన కులగణనలో దేశం పటిష్టం. ఏ వర్గాన్ని నొప్పించకుండా పది శాతం ఈసీ ఈడబ్ల్యూసీ కోటాకు మేము తీసుకొచ్చాం, కేంద్ర సమాచార మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. కాకపోతే ఈ పదకొండు సంవత్సరాలుగా కులగణన అనేది చేయలేదు, ఇప్పటికైనా చేయాలి అని చెప్పేసి రాహుల్ గాంధీ కూడా ఒక మాట చెప్తా ఉన్నాడు. మేము దాన్ని స్వాగతిస్తాను. ఆంధ్ర మన తెలంగాణలో అయితే ఏ విధంగా అమలు చేసారో దేశం అంతా అదే విధంగా అమలు చేయాలి అని చెప్పేసి అంటే ఇంకోటి కూడా ఈ మన బీసీ రిజర్వేషన్లు యాభై శాతం పెంచడానికి వీలు లేకుంటున్నది కాబట్టి దాన్ని కూడా పెంచడానికి మేము పోరాటం చేస్తామని చెప్పేసి అంటారు. ఏదేమైనప్పటికీ కులగణన చేస్తామనేది మంచి శుభ పరిణామంగా ఆలోచించే సందర్భం ఉంటుంది. ఎందుకంటే చాలా కులాల వాళ్ళు ఈ రోజు రాజకీయ ప్రాతినిధ్యం లేకుండా పోయింది. కాదే కులాల గణన తెలిసినప్పుడు వాళ్ళ రాజకీయ ప్రాతినిధ్యం కల ఉండడం వల్ల వాళ్ళు చట్టసభలోకి వెళ్ళి వాళ్ళ కులాలకు రావాల్సిన వాటా కోసం, ఆ వ్యక్తుల అభివృద్ధి కోసం పాటుపడతారు. కాబట్టి కులగణన చేయాలి అనేది ఉన్నది. ఇప్పుడు రాజ్యాంగం రాసినటువంటి ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలంటే కులగణన అనేది అనివార్యం అని చెప్పేసి తెలుసుకుని అన్ని ప్రభుత్వాలు ఇప్పుడు కులగణన చేయకపోతే ఏ ప్రభుత్వాలు బతికే సందర్భంలో కనబడతలేదు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు పెంచకున్నా కులగణన చేయకున్నా రాజకీయాలు చేయాల్సిన ఏ పార్టీకి లేదు కాబట్టి ఇప్పుడు తప్పకుండా చేస్తామని చెప్పేసి అంటారు. ఇప్పుడు మన ఇది మన రాష్ట్రంలో చేసింది తప్పుగా ఉన్నాయి, దాన్ని ఆ మా మార్పులు చేర్పులు చేసి మొత్తం చేస్తామని చెప్పేసి అంటారు. స్వతంత్రం తర్వాత ఇదే తొలిసారి విశేష విపక్ష రాష్ట్రాల పరిచయపై కేంద్రం పెద్ద వీర్పు, మన ఒత్తిడి మేరకే అని చెప్పేసి ప్రతిపక్షం నిర్దిష్ట గడువుతో పూర్తి చేయాలని సూచన. ఏదేమైనప్పటికీ ఎవరు ఏం చేసినా కూడా విశారదన్ మహారాజ్ మాత్రం వంద కొంద పల్లి కులగణన మీద ఎప్పటి నుంచో మాత్రం లేవనెత్తుతా ఉన్నాడు. దాన్ని మాత్రం ఎక్కడ ఏ పేపర్ రాసినట్టు అనిపిస్తలేదు. ఆయన కూడా ప్రతిపక్షంగా మేము భావిస్తాం. ఎందుకంటే ఆయన చేసేది మొత్తం ఆ కులాల కోసమే, వాళ్ళకు రాజ్యాంగంలో వాటా రావాలని చెప్పేసి పోరాటం చేస్తాడు. ఇది శుభపరిణామంగా తీసుకుని, ఎందుకంటే ఆయన ఈ రోజు రాజ్యాంగం పట్టుకొని రాజ్యాంగం పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. ఈ రాజ్యాంగం వల్ల, ఈ రాజ్యాంగమే మనకు దిక్సూచి, ఈ రాజ్యాంగం వల్లనే మనకు రాజ్యాంగ ఫలాలు అంతాయి, దీని వల్లనే మన న్యాయం జరుగుతుంది పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. ఈ రోజు కూడా మన మిగతా పార్టీలు కూడా ఆ రాజ్యాంగం పట్టుకొని పార్లమెంటుకు పోయే సందర్భాలు కూడా కల్పితాలు కల్పించడం జరుగుతాయి. ఏదేమైనప్పటికీ కులగణన అనేది వంద కొంద పాలు చేయాలి. ఈ దీనికి ఇది ముందు పరి తొందరగా అయిపోవాలని చెప్పేసి జరుగుతుందని చెప్పేసి TRnijam నుంచి మేము కోరుకుంటున్నాం.